వామ్మో, ఆర్టీసీ డ్రైవర్లు కండక్టర్లు ఇసుకుపోతున్నారో ఏమో కానీ ప్రయాణికులపై దాడులు చేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది గోదావరి జిల్లాలకు సంబంధించిన ఆర్టీసీ డ్రైవర్ ప్రయాణికుడిపై దాడి చేసిన వీడియో. రాజమండ్రి సమీపాన ఈ జగ్గంపేట నుంచి గోకవరం వెళ్ళే ఆర్టీసీ బస్సుకు అడ్డంగా ఒక ప్రయాణికుడు నిలబడ్డాడు. బహుశా బస్సు ఆపేందుకు, బస్సు ఆపని నేపథ్యంలో ఆపేందుకు అడ్డుగా నుంచున్నట్లుగా అయితే మాత్రం ఈ వీడియో ద్వారా స్పష్టమవుతుంది. గోకవరానికి సంబంధించిన ఈ ఆర్టీసీ బస్సు ఎప్పుడైతే ప్రయాణికుడు అడ్డుగా నుంచిన తర్వాత ఇతనితో పాటు తోటి ప్రయాణికులు కూడా ఎక్కుతున్నారు. మనం చూస్తున్న వీడియోలో ఆ విధంగా ఎక్కుతున్న తరుణంలో ఒక డ్రైవరు కండక్టరు తెలియదు కానీ వెంటనే దిగి వచ్చి ఆయన్ని కొట్టారు. అక్కడి నుంచి వెళ్ళిపోతున్నా సరే మరలా తిరిగి వెళ్ళి అతనిపై దాడి చేసిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం ఈ వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఒక రకంగా ప్రయాణికుడిపై దాడి అవమానుషం అంటూ కూడా పలువురు పేర్కొంటున్నప్పటికీ కూడా కాస్త ఓపిక డ్రైవర్లకు కానీ కండక్టర్లకు కానీ నశింపబోతుంది అంటున్న విషయాలు కూడా బయటికి వెలుగులోకి వస్తున్నాయి. ఏదేమైనా ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అంకిత భావంతో ఉండాలి. ప్రయాణికులపై దాడులు చేయడం సరైన చర్య కాదు. ఇలా పరిగెట్టించి పరిగెట్టించి అతనిపై దాడి చేయడం సరైన చర్య కాదంటూ కూడా పలువురు పేర్కొంటున్నారు. ప్రస్తుతం ఈ వీడియో అయితే మాత్రం గోదావరి జిల్లాలో ఒక హల్చల్ చేస్తుంది సోషల్ మీడియాలో అని చెప్పుకోవచ్చు.